జై శ్రీరామ్. మనం ఇంతకుముందు వీడియోల్లో ఏ గ్రహానికి రామాయణంలో ఏ కాండానికి ఏ సర్గ పారాయణ చేస్తే మనకి ఆ గ్రహాల యొక్క ఫలితాలు ఉంటాయని చెప్పి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రాబోయే వాటిల్లో ఒక సుందరాకాండలోనే ఏ సర్గని పారాయణ చేస్తే ఏ ఫలితాలు వస్తాయి, ఏ ఫలితం కోసం ఏ సర్గ పారాయణ చేయాలి, ఏవి నివేదన పెట్టాలి అనే దాని గురించి, ఏ టైంలో చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఏదైనా కానీ ధర్మకార్యాలు సిద్ధించాలి అంటే ఉదాహరణకి మనం గృహంలో ఏదైనా ఒక దానం చేయాలి, లేదా ఒక హోమం చేయాలి, ఏదైనా ఒక పుణ్యకార్యం చేయాలి, లేదా ఒక దేవాలయాన్ని కట్టించాలి, ఏదో ఉంటాయి. ఇట్లా మనిషికి ఒక మంచి కార్యం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సుందరాకాండలో అయోధ్యకాండ అని ఉంటుంది. ఈ అయోధ్యకాండలో 21, 22, 23, 24, 25, మళ్ళీ ఇంకొకసారి 21, 22, 23, 24, 25, ఈ 5 సర్గలు కూడా చక్కగా కనుక పారాయణ చేసినట్టయితే, అంటే ఈ ఘట్టం పేరు కౌసల్య రామ సంవాదం అని ఉంటుంది దాని పేరు మామూలుగా అయితే. ఇలా చేయడం వల్ల చక్కగా కూడా మీకు ఉదయం పూట కానీ లేదా మధ్యాహ్నం పూట కానీ, అంటే ఉదయం అంటే తెల్లవారుజామున 5:30 6 గంటకి, లేదా అభిజిత్ లగ్నంలో కనుక మంచిది మధ్యాహ్నం పూట కనుక చేసినట్టయితే, అంటే అప్పటిదాకా ఉండాలంటే ఇబ్బంది కాబట్టి ఉదయం పూట చేసుకోవడం అనేది మంచిది. ఇలా చేసి ఒక 5 అరటిపళ్ళు నివేదన పెట్టుకున్నట్టయితే మనకి ధర్మకార్యాన్ని సిద్ధించడానికి యొక్క మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇందులో నేను చెబుతుంది కాదు, ఇవి మన కోరికలు తీరడానికి సుందరాకాండ రామాయణ ఘట్టంలో పారాయణ క్రమం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి తెలుస్తుంది. అంటే రామాయణంలో కూడా ఈ ఘట్టాలు కనుక పారాయణ చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా రెండోది, ధనలాభాన్ని కనుక కలగడానికి, అంటే సర్వసాధారణంగా కష్టపడుతూ ఉంటారండి, మాకు రూపాయి నిలవట్లేదంటారు ఒకటి, లేదు మనకి రావాల్సిన డబ్బులు ఎక్కడో పెండింగ్ పడిపోతూ ఉంటాయి రెండు. మూడోది ఏంటంటే మనం రావాల్సిన ఆస్తులు కానీ ఏదైనా ఇబ్బందులు కానీ ఉన్నప్పుడైతే వాళ్ళు ఈ అయోధ్యకాండలో 32వ సర్గ పారాయణ కనుక చేసినట్టయితే ఇది ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం 3 పూట్ల చేయాలి. ఇందాకనే చెప్పిన ధర్మకార్యానికి రోజుకు 2 సార్లు ఉదయం మధ్యాహ్నం చేస్తే మంచిది.
కానీ దీన్ని మాత్రం 3 పూట్లా కూడా చక్కగా పారాయణ చేసి 5 అరటిపళ్ళు నైవేద్యం కనుక పెట్టి ఆ అరటిపళ్ళు నివేదన పెట్టిన పళ్ళు ఆ సమయానికి ఎవరొచ్చినా సరే కులమత భేదాలు లేకుండా, వర్ణభేదం లేకుండా, పనమ్మాయనో లేకపోతే ముష్టివాడనో లేకపోతే కోత వచ్చిందనో ఇవన్నీ ఏం కాదు, ఎవరు వచ్చినా సరే ఆ 5 పళ్ళలో మీకు కావలసిన నివేదన సంబంధించిన ప్రసాదాన్ని ఉంచుకుని మిగిలిన తప్పనిసరిగా కూడా వాళ్ళు దైవ సంబంధించిన వ్యక్తులుగా భావించి కనుక మీరు చేసినట్టయితే ఆర్థికపరమైన బాధలన్నీ కూడా చక్కగా కూడా తీరతాయి. ఇవి ఒకవేళ మీరు ఎవరైనా సరే పారాయణ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న మంచి ఋత్వికులకు చక్కగా చెప్పి పారాయణ చేయించుకోండి. మీరు ఇన్నిసార్లని మీరు సంకల్పం పెట్టుకుని చక్కగా చేయించుకోండి. ఇన్ని రోజులని 9 రోజులు, 11 రోజులు, 21 రోజులు మీ ఓపిక చేయించుకోండి. ఒకవేళ ఇంకా అలా చేయించుకోలేని సందర్భం కనుక ఉన్నట్టయితే మీరు నాకు కనుక ఫోన్ చేస్తే నేను చక్కగా మంచి ఋత్వికుడి యొక్క నెంబర్ ఇస్తాను. ఇందులో మాకు ఎటువంటి ఫలాపేక్షలు కూడా ఉండవు. మీరు చక్కగా ఆయనతో మాట్లాడి మీరు ఆ పారాయణ చేయించుకుని ఆ మొదటి రోజు కానీ ఆఖరి రోజు కానీ తప్పనిసరిగా వచ్చి ఆ ప్రసాదం తీసుకోవడం, లేదా మీరు చాలా దూరంగా ఉన్నట్టయితే వారికి కావలసిన దక్షిణ తాంబూలాలన్నీ కూడా ఏ విధంగా అందజేయగలిగితే ఆ విధంగా అందజేయడం వల్ల చాలా ఉత్తమంగా జరుగుతుంది. ఇక మూడోది ఏంటయ్యా అంటే వివాహం జరగడానికి చాలామంది ఇప్పుడు ప్రస్తుతంలో ఎక్కువ మందికి ఉన్న ఇబ్బంది ఏంటయ్యా అంటే వయసులో ఉన్నప్పుడు వివాహం చేసుకోవడానికి స్థిరత్వం ఉండట్ల, స్థిరత్వం ఏర్పడిన తర్వాత వివాహం ఏర్పడట్ల. ఈ రెండిటి వల్ల వయసు పెరుగుతూ ఉంటుంది. ఈ రెండిటికి గల కారణం ఏంటంటే జాతక స్థితిలో ఉండే ప్రభావాలు కూడా కొన్ని ఉంటాయి. కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, లేదా ఆ సమయంలో నడుస్తున్న దశలు, అంతర్దశలు ఏదైనా స్థానబలాలు బాగుండకపోయినా వీటి వల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా మనకి ఆ ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అందువల్ల మనం ఈ వివాహానికి ఏంటయ్యా అంటే బాలకాండలో 73వ సర్గ పారాయణ అంటే సీతా కళ్యాణానికి సంబంధించిన ఘట్టం ఉంటుంది బహుశా. ఆ ఘట్టాన్ని కనుక మనం పారాయణ ఉదయం పూట చేసి అప్పుడే పితికిన పాలు చక్కగా ఆవు పాలు అయితే మంచిది, దొరకని పక్షంలో గేదె పాలైనా సరే. ఇంకా మనకి ఇప్పుడు సిటీల్లో ఉంటున్నాం కాబట్టి రెండూ దొరకకపోతే మీరు చక్కగా తెచ్చుకున్న పాల ప్యాకెట్ అయినా సరే ఆ పాలను నివేదన పెట్టి తర్వాత నివేదన అయిపోయిన తర్వాత ఆ పాలుని కొద్దిగా చక్కగా ఒక చిన్న గిన్నెలో వేసి బయట గట్టు మీద ఎక్కడైనా పశుపక్షాదులు తీసుకునే విధంగా పెట్టి మిగిలిన పాలని మీరు తీర్థంలా స్వీకరించడం వల్ల ఒక బెల్లం ముక్కేసి నివేదన పెడితే చాలా మంచిది అమ్మ. ఇంకా మూడోది ఏంటయ్యా అంటే ఇది అందరికీ కూడా చాలా ఉపయోగపడేది. నాలుగోది, ఇది మోక్షప్రాప్తికి ఎక్కువగా కూడా వృద్ధాప్యంలో బాధ్యతలు తీరిపోయిన వాళ్ళకి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, ఆ భగవంతుడు హాయిగా మనకు మోక్షాన్ని ప్రసాదిస్తే బాగుండాలి. అంటే ఏ వయసు వారికైనా మోక్షం కావాలి. ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు. వీళ్ళు ప్రశాంతంగా కనుక కూర్చుని ఉన్నట్టయితే వీళ్ళు హాయిగా అరణ్యకాండలో చక్కగా 65, 66, 67, 68 ఈ 4 సర్గలు కనుక పారాయణ చేసినట్టయితే జటాయు మోక్షం అని ఉంటుంది. ఇది ఉదయం పూట కనుక చక్కగా పారాయణ చేసి 5 అరటిపళ్ళు నివేదన పెట్టండి. మీకు నివేదనలు కూడా ఇక్కడ పెద్ద పెద్ద నైవేద్యాలు ఏం చెప్పట్లా, అవకాశం ఉన్నంత వరకు చాలా సింపుల్గా చేసే విధంగానే మీకు తెలుస్తుంది. కావున 5 అరటిపళ్ళు నివేదన పెట్టండి, ప్రతిరోజు ఉదయం పూట చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మోక్షప్రాప్తి అంటే మనం ఏదో అవుతుందని కాదు, మన చివరి సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి ఎక్కువగా కూడా భగవద్ధ్యానానికి ఉపయోగపడుతుందని చెప్పి మన ఈ రామాయణ ఘట్టంలో ఉన్న కాండాలు యొక్క సర్గల యొక్క పారాయణ ఫలితాలు అనేది మీకు తెలియజేస్తున్నాయి.